మనం KAPL plan ఇతర సాధారణ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీల ప్లాన్లతో, ముఖ్యంగా జనరేషన్ లేదా మ్యాట్రిక్స్ ప్లాన్లతో ఎక్కడ విభేదిస్తుందో మరియు ర్యాంక్ ప్రమోషన్ విషయంలో లీడర్లకు ఎందుకు స్వేచ్ఛ ఉంటుందో లోతుగా విశ్లేషిద్దాం. సాధారణంగా నెట్వర్క్ మార్కెటింగ్లో రెండు రకాల సవాళ్లు ఉంటాయి. ఒకటి స్ట్రక్చర్ లాక్, రెండు ర్యాంక్ డిపెండెన్సీ. KAPL విధానం ఈ రెండింటినీ ఎలా అధిగమిస్తుందో చూద్దాం. 1. Rank dependency versus volume matching. ఇతర కంపెనీలలో, ట్రెడిషనల్ ప్లాన్స్, చాలా కంపెనీలలో మీరొక ఉన్నత స్థాయికి వెళ్లాలంటే మీ కింద ఉన్న డౌన్లైన్ లీడర్లు ఖచ్చితంగా ఒక నిర్దిష్ట స్థాయిని, ఉదాహరణకు డైమండ్ లేదా ప్లాటినం లేదా గోల్డ్ ని చేరుకోవాలి. సమస్య: మీ డౌన్లైన్ వ్యక్తి పని చెయ్యకపోయినా లేదా ఆ వ్యక్తికి ప్రమోషన్ ఇష్టం లేకపోయినా మీ ప్రమోషన్ ఆగిపోతుంది. దీన్నే బాటిల్ నెక్ అంటారు. మీ సామర్థ్యం ఎంత ఉన్నా కిందవారి ర్యాంక్ మీద మీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. KAPLలో వాల్యూమ్ బేస్డ్ ప్లాన్. మీరు చెప్పినట్లుగా ఇక్కడ కేవలం గ్రూప్ బిజినెస్ వాల్యూమ్ ముఖ్యం. ప్రయోజనం: మీ కింద జాయిన్ అయిన వ్యక్తి కొత్తవారా లేక పాతవారా అనేది అనవసరం. ఆ నెలలో మీ టీం ద్వారా ఎంత బిజినెస్, అంటే టర్నోవర్ లేదా సేల్స్ జరిగింది అనే దానిమీదే మీ ర్యాంక్ మరియు ఇన్కమ్ ఆధారపడి ఉంటుంది. దీనివల్ల నా డౌన్లైన్ ప్రమోషన్ తీసుకుంటేనే నాకు ప్రమోషన్ వస్తుంది అనే నిబంధన ఉండదు. మొదటగా నెట్వర్క్ మార్కెటింగ్లో లీడర్లకు అతిపెద్ద సమస్యగా మారే డిఫరెన్షియల్ ఇన్కమ్ లేదా గ్యాప్ కమిషన్ గురించి మాట్లాడుకుందాం. సాధారణ జనరేషన్ ప్లాన్లలో, అంటే ఇతర కంపెనీలలో, మీ ఆదాయం ఈ సూత్రంపై ఆధారపడి ఉంటుంది: Your income equals your percentage minus downline percentage. దీనిని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న లెక్క చూద్దాం. ఉదాహరణకు మీరు 20% ర్యాంక్లో ఉన్నారు అనుకుందాం. మీ కింద ఉన్న ఒక డౌన్లైన్ లీడర్ చాలా బాగా పనిచేసి అతను 20% ర్యాంక్కి చేరుకున్నాడు. ఈ పరిస్థితిలో పైన ఉన్న సూత్రం 20% మైనస్ 20% ప్రకారం మీ నిర్దిష్ట డౌన్లైన్ లీడర్ ద్వారా జరిగిన బిజినెస్ మీద మీకు ఎంత శాతం కమిషన్ వస్తుందని మీరు అనుకుంటున్నారు? 0%. సరిగ్గా చెప్పారు. అది 0% టార్గెట్. దీన్నే సాంకేతిక పరిభాషలో కట్ ఆఫ్ లేదా బ్రేక్ అవే అంటారు. 1. సాధారణ కంపెనీల్లో సమస్య, ట్రెడిషనల్ ప్లాన్. మీరు కష్టపడి ఒక లీడర్ని తయారు చేస్తే అతను మీ సమాన ర్యాంకుకి రాగానే ఆ లెగ్ నుండి మీకు వచ్చే రాయల్టీ లేదా కమిషన్ ఆగిపోతుంది. ఫలితం, లీడర్లు తమ కింద ఉన్నవారిని తమకంటే ఎదగనీయకుండా తెలిసో తెలియకో అడ్డుకునే ప్రమాదం ఉంది. ఎందుకంటే డౌన్లైన్ ఎదుగుదల అప్లైన్ ఆదాయానికి గండికొడుతుంది.
2. KAPL ప్లాన్లో పరిష్కారం, Volume matching plan. KAPL plan ఈ సూత్రాన్ని పూర్తిగా మారుస్తుంది. ఇక్కడ ర్యాంకులతో సంబంధం లేదు, కేవలం వాల్యూమ్ ముఖ్యం. మీ డౌన్లైన్ లీడర్ మీతో సమానమైన ర్యాంక్లో ఉన్నా లేదా మీకంటే పెద్ద ర్యాంక్లో ఉన్నా, అతను జనరేట్ చేసే ప్రతి బీవీ అంటే బిజినెస్ వాల్యూమ్ మీ గ్రూప్ బీవీకి కలుస్తుంది. మీ ఆదాయం equals matching BV into commission percentage. దీనివల్ల ఒక ఆసక్తికరమైన మార్పు జరుగుతుంది. KAPL plan ప్రకారం మీ డౌన్లైన్ లీడర్ చాలా వేగంగా పనిచేసి మీకంటే ఎక్కువ టర్నోవర్ ఇస్తుంటే అది మీకు నష్టమా లేక లాభమా? ఆలోచించి చెప్పండి.